M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం ఈలకొలను పంచాయతీ పరిధి అచ్యుతాపురం గ్రామంలో గత 3 రోజులుగా అతిసార వ్యాధితో బాధపడుతున్నటువంటి రోగులను అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పరామర్శించారు. రోగుల ఇంటి వద్దకు వెళ్లి వారితో మాట్లాడి అధైర్యపడవద్దని మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా చేస్తామన్నారు. అనంతరం గ్రామంలో పారిశుద్ధ్య పనులు బాధ్యతగా నిర్వర్తించాలని అధికారులను ఆదేశించారు. అలాగే వైద్యాధికారులు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆల గోవిందు, మాజీ ఎంపీపీ నీలిపాల త్రిమూర్తులు, మాజీ సర్పంచ్ కడిమి సాయిబాబు, టీడీపీ మండల అధ్యక్షులు ఎలుగుబంటి సత్యబాబు, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రంగంపేట మండలం ఈలకొలను గ్రామ పంచాయతీ శివారు అచ్యుతాపురంలో గత 3 రోజుల్లో దాదాపు 8 మంది డయేరియాతో అస్వస్థతకు గురవటం జరిగింది. ఇది సీజనల్ వ్యాధిగా సీజన్ చేంజ్ అవుతున్న పరిస్థితుల్లో ప్రభుత్వం అప్రమత్తంగా ఉంది. ఇప్పటికే అనేక చోట్ల రాష్ట్రంలో డయేరియా ప్రబలుతున్న నేపథ్యంలో ఇటు మంత్రులు కానీ అధికారులు కానీ డయేరియా పైన సమీక్ష నిర్వహించడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా ఇక్కడ మరి కారణం వాటర్ కంటామినేషన్ అని అర్థమవుతా ఉంది. దానివల్ల ఇక్కడ రావడం, మరి సమయానికి రంగంపేట పిహెచ్సి వైద్యులు అప్రమత్తతో వ్యవహరించడం, ఒకళ్ళిద్దరు పేషెంట్లని రాజమండ్రి హాస్పిటల్కి తరలించడం, మిగిలిన వాళ్ళకి ఇక్కడే వైద్యం అందించడం, 8 మందికి కూడా మెరుగైన వైద్యం అందించి పరిస్థితిని అధికారులు అదుపులోకి తీసుకురావడం జరిగింది. మరి ఇవాళ 1వ తారీఖున, జూలై 1వ తారీఖున డయేరియా గురించి స్పెషల్ డ్రైవ్ కూడా పెట్టి ఆ రోజు నుంచి 45 రోజుల పాటు ఈ డయేరియా క్యాంప్స్ కూడా రన్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నేను ఉదయం పిహెచ్సి నియోజకవర్గంలో అనేక మంది పిహెచ్సి డాక్టర్లతో సమావేశమైనప్పుడు కూడా శానిటేషన్ కూడా ఇంప్రూవ్ చేయాలి నియోజకవర్గంలో అనే ఆలోచనతో 1-2 రోజుల్లో పంచాయతీ అధికారులతో అదేవిధంగా వైద్యులతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ప్రతి గ్రామంలోని శానిటేషన్ ఇంప్రూవ్ చేయాలి, ఎక్కడైనా వాటర్ కంటామినేషన్ వచ్చే ప్లేసెస్ ఉంటే వాటిని ఐడెంటిఫై చేసి వాటిని తక్షణమే కంటామినేషన్ లేకుండా చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా ముందుకెళ్లి ఎట్టి పరిస్థితుల్లోని డయేరియా ప్రబలకుండా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చాలా అప్రమత్తతో వ్యవహరించి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చిన రంగంపేట పిహెచ్సి వైద్యుల్ని, వైద్య సిబ్బందిని అభినందిస్తా ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.